రిజిస్టర్ ఆఫీసులో సుధీర్ రష్మిల పెళ్లిపై క్లారిటీ ఇచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఇద్దరు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారనే వార్త సోషల్ మీడియా వేదికగా తెగ చక్కర్లు కొడుతుంది. ఇక ఈ వార్త ఎంత ప్రబలినప్పటికీ కూడా వారి ఇరు కుటుంబాలు మాత్రం ఏ రోజు కూడా వారిద్దరిని ఇబ్బంది పెట్టిన దాఖలాలు అయితే లేవు. మరి ముఖ్యంగా దీనిపై మరి రష్మి మాట్లాడుకొస్తూ, మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడుతున్నాం, కానీ ఇంతలా అయితే చెయ్యమేము. పెద్దలకు చెప్పకుండా వారిని ఒప్పించకుండా వేరే ఎటైనా వెళ్ళి పెళ్లి చేసుకోవాలనే ఆలోచన అయితే మాకు అసలు లేదు. ఎన్ని రోజులైనా సరే సుధీర్ కోసం నేను వెయిటింగ్ చేస్తూ ఉంటాను. సుధీర్ అంటే నాకు అంత ఇష్టం. సుధీర్ లేకుండా నేను ఉండలేను, నేను బ్రతకలేను అని చెప్పి ఎన్నో ప్రోగ్రామ్స్లలో రష్మి మాట్లాడుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు కూడా అదే విధంగా నేను సుధీర్ లేకపోతే ఉండలేను, తన కొరకు ఎన్ని రోజులైనా వెయిటింగ్ చేస్తాను, ఇది ఇరుపక్కల ఉన్న తల్లిదండ్రులను ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటామంటూ చెప్పుకొస్తూ ఉన్నారు. ఇక రిజిస్టర్ ఆఫీస్ అని అదాని ఇదని ఎటు వెళ్లకుండా ఖచ్చితంగా పెద్దలను ఒప్పించి మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నామంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.